హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే కర్రీ chikkudukaya ముద్ద కూర. ఈరోజు నా స్టైల్లో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రైస్ చపాతీలో చాలా బాగుంటుంది. అయితే ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను ఒక పావు కిలో చిక్కుడుకాయలు తీసుకుని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో కొద్దిగా వాటర్ పోసి ఇవి బాయిల్ చేశాను. అలానే వాటర్ ఏమీ వేస్ట్గా పారబోయలేదు. జస్ట్ అదే వాటర్తో ఇలా దగ్గరికి అబ్జర్వ్ ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యే వరకు కూడా ఉంచాను. ఇలా చేసుకోవడం వల్ల మనకి కర్రీ కూడా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే సన్నగా తరిగిన ఒక రెండు ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే కరివేపాకు, ఒక మూడు టమాటాలని కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై కళాయి పెట్టుకుని ఒక టూ స్పూన్స్ ఆయిల్ పోసాను. చూడండి, నేను ఆయిల్ కూడా చాలా తక్కువ వేసాను. చాలామంది ఫ్రైలు అనుకుంటే ఎక్కువ ఆయిల్ పోయాలనుకుంటారు. కొంచెం నిదానంగా వండుకుంటే తక్కువ ఆయిల్తో కూడా కుక్ చేయొచ్చు. అన్ని కర్రీస్లోనే ఆయిల్ అవసరం లేదు, బట్ అలా అని వేయాల్సిన కర్రీలో వేయాలి, తప్పదు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు ఇలా వేసి కొంచెం ఫ్రై చేద్దాము. అలాగే ఈ పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకొని ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఈ ఆనియన్స్ని కూడా వేసి ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక చిటికెడు పసుపు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఆనియన్స్ని బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేద్దాము. చూడండి, మనకి ఇప్పుడు ఆనియన్స్ ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాము. వేసుకుని ఒక్కసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బాయిల్ చేసిన చిక్కుడుకాయలని వేసేద్దాము. వేసి ఒక్కసారి ఇదంతా బాగా కలిపేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ ఇది సిమ్లో పెట్టి ఆయిల్లో కొంచెం మగ్గనిద్దాము. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూడండి, మనకి చిక్కుడుకాయ కొంచెం ఆయిల్లో ఫ్రై అయినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కట్ చేసుకున్న ఈ టమాటాలను కూడా వేసేసుకుందాము. టమాటోస్ కావాలంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే త్రీ టమాటోస్ తీసుకున్నాను. ఇప్పుడు వేసి ఒక్కసారి బాగా కలుపుకొని, మనం ఇందాక నుంచి సాల్ట్ యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు ఈ టమాటోస్ మగ్గడానికి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసి ఒక్కసారి బాగా కలిపేసుకుని ఈ విధంగా మూత పెట్టి మరో రెండు మూడు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఫ్రై అవనిద్దాము. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటో బాగా స్మాష్ అయిపోయేలాగా చేసుకుందాము. ఇప్పుడు చూడండి, మనకి chikkudukaya టమాటా కలిపి మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే ఒక వన్ స్పూన్ వరకు కారం పొడి వేసాను. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకుని ఇప్పుడు మరొక రెండు మూడు నిమిషాలు దీన్ని సిమ్లో వేగనిద్దాము. ఇందులో వాటర్ పోయొద్దు, వాటర్ పోస్తే కూర టేస్టే మారిపోతుంది, అది కొంచెం చప్పగా అయిపోతుంది. సో మనం నిదానంగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు చూడండి, మనకి కొద్దిగా మనం వేసిన ఆయిల్ కూడా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా, ఒక్కసారి బాగా కలిపేసుకుని కొంచెం ఫైనల్గా కరివేపాకు వేసుకుని ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే ఈ chikkudukaya ముద్ద కూర నా స్టైల్లో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి ఎలా అయినా తీసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. అలాగే వేరే కర్రీ రసం కానీ సాంబార్ కానీ లేకపోయినా రైస్ కూడా బాగా కలుస్తుంది. తప్పకుండా నా స్టైల్లో మీరందరూ ఒకసారి ట్రై చేయండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.